Hi friends, welcome back to our channel. So ఈ బ్లాగ్ వచ్చేసి Sunday vlog అండి. సో Sunday మా ఇంట్లో స్పెషల్ అయితే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా ఇలా ఆలు పరోటా చేశాను, చాలా బాగుంది. సో బయట తిన్నాను కానీ ఇంట్లో అయితే ఫస్ట్ టైం అనమాట అలా ఆలు పరోటా చేయడం, చాలా బాగుంది. సో నెక్స్ట్ టైం మీరు కూడా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంది. చూస్తున్నారు కదా, ఇంకా వేడి మీదే తినేస్తూ ఉన్నాం ఇంట్లో వాళ్ళందరం. లేయర్స్గా చాలా బాగా వచ్చిందనమాట. ఇంకా తినేసాక మధ్యాహ్నం లంచ్కి అయితే ప్రాసెస్ స్టార్ట్ చేసేసాము. ఇంక ఈరోజైతే కొబ్బరి పాలతోటి చికెన్ బిర్యానీ అలాగే విడిగా చికెన్ కర్రీ చేయాలి అనుకుంటున్నాము. ఇంకా నేనైతే చికెన్ బిర్యానీకి మొత్తం ముక్కలన్నిటికీ మసాలా అయితే కలిపి ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాను. మనం ఇలా ముందే మ్యాగ్నేట్ చేసామంటే ముక్కకు ఆ మసాలాలంతా బాగా పట్టిద్ది. సో అందుకని చెప్పేసి ఈలోపు ఇంకా కొబ్బరికాయని పగలగొట్టేసి ఇలా కొబ్బరి పాలు అయితే తీసాను. చూస్తున్నారు కదా, ఇలా పాలు తీసేసి ఇంకా పక్కన పెట్టుకున్నాను. ఇంకా మా ఆయన అయితే ప్రాసెస్ స్టార్ట్ చేసేసాడండి. సో Sunday కదా, మా వారు ఇంట్లోనే ఉన్నారు. మ్యాక్సిమం ఇంటికాడ ఉంటే హెల్ప్ చేస్తారని మీ అందరికీ తెలుసు కదా. ఇక ప్రాసెస్ అయితే మా ఆయన చేస్తూ ఉన్నారు, పక్కన నేను చెప్తా ఉన్నాను. పాపకైతే స్నానం చేయించాను, హ్యాపీగా మంచం మీద ఆడుకుంటా ఉంది. ఇక వీళ్ళిద్దరు చూస్తున్నారు కదా, ఒకరేమో రమేష్ కొడుకు, ఒకరేమో సురేష్ కొడుకు, భలే ఉన్నాయి కదా పేర్లు. సో వీళ్ళిద్దరు మంచి ఫ్రెండ్స్ అనమాట, బాగా ఆడుకుంటా ఉన్నారు. Sunday కదా, ఇంకా మా ఇంటికి వస్తే వాడు బాగా ఆడుకుంటా ఉన్నాడు లోహి. ఇంక ఈలోపు మేమైతే వంట రూమ్లోకి వచ్చి ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేసాము. మా ఆయన కూరగాయలతోటి అన్ని వెరైటీస్ చేస్తాడు కానీ మామూలు ఇలా బిర్యానీలు చికెన్ ఎప్పుడూ ట్రై చేయలేదన్నమాట. సో అందుకని పక్క నుండి నేను చెప్తా ఉంటే చేస్తున్నారు. మా చుట్టాలేమో నీకు వచ్చా అని నన్ను నిజంగా నమ్మరు అసలుకి, కానీ నిజంగా అది నేనే చేస్తున్నాను. నేను చెప్తూ ఉంటే మా ఆయన చేస్తున్నాడు అనమాట. సో అలా చిన్న చిన్నగా చేస్తున్నాము. ఇక ప్రాసెస్ అయితే మరీ డీప్గా అయితే ఏం చూపించట్లేదండి. పిల్లలతో కాసేపు వాళ్ళు అరిచినప్పుడు వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి, కాసేపు వంట రూమ్లోకి రావాలి, ఇలా తిరగడమే సరిపోయింది. ఇంకా అందుకని చెప్పేసి మరీ క్లియర్గా అయితే ఏం చూపించట్లేదు. సో నెక్స్ట్ టైం ఎప్పుడైనా చేసేటప్పుడు ప్రాసెస్ అంతా క్లియర్గా పెడతాను. ఇప్పుడైతే మా ఆయన అప్పటికే 1 అయిపోయింది, అందుకని చెప్పేసి ఇంకా చకచకా చేస్తూ ఉన్నారు నేను పక్క నుండి చెప్తుంటే. ఇంక ఈ బౌల్ వచ్చేసి చికెన్ బిర్యానీ, అలాగే పక్కది వచ్చేసి చికెన్ కర్రీ. చికెన్కి ముందుగానే చికెన్ కర్రీని మా ఆయన ఉడకబెడతాడు. మా అమ్మ వాళ్ళైతే డైరెక్ట్ కూరతో అదే ఉడకబెట్టరు, డైరెక్ట్ చేసేస్తాడు. మా ఆయన అట్లా కాదు, ప్రాసెస్ ఈజీ అయిద్దని చెప్పేసి ఫస్ట్ చికెన్ని ఉడకబెట్టడం ఇంకా మా ఆయనకు అలవాటు, అందుకని చెప్పేసి అటు సైడ్ అయితే ఉడకబెడుతున్నాడు. ఇంక ఇటు సైడ్ ఏమో బిర్యానీ ప్రాసెస్ చేస్తూ ఉన్నాడు. ఇంకా ఫ్రిడ్జ్లో ఒక హాఫ్ అన్ అవర్ అయింది పెట్టి, ఇంకా చికెన్ కూడా తీసేసాను. చూస్తున్నారు కదా ఎంత బాగా మ్యాగ్నేట్ అయిందో. దాంట్లో నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయడం మర్చిపోయాను, అందుకని చెప్తే సర్లే అని చెప్పేసి ఇంకా దీంట్లో వేస్తున్నారు.
సో అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఫ్రెష్గా దంచి వేస్తే ఫ్లేవర్ చాలా బాగుండిద్ది. చూస్తున్నారు కదా, భలే మ్యాగ్నెట్ అయింది, ముక్కకంతా బాగా పట్టింది. మా వాడు విడిగా పెరుగు ఎట్లాగో తినడని చెప్పేసి ఇందులో ఎక్కువ వేసేసాను. తప్పదు, పిల్లలు తినరని చెప్పేసి అలాగే వదిలేయకుండా ఇంక ఏదో రూపంలో ఇస్తూ ఉండాలి. అందుకని చెప్పేసి దీనిలో కొంచెం ఎక్కువ వేసాను. బాగా గ్రేవీగా భలే వచ్చింది అయితే. చూస్తున్నారు కదా, ఇంకా బిర్యానీ మసాలా, పచ్చిమిరకాయలు, ఉల్లిపాయలు, టమాటాలు అన్నీ వేసేసి బాగా మగ్గినాక మనం ముందుగా మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్ కూడా వేసి ఆ చికెన్ కొంచెం బాగా మగ్గేదాకా మూత పెట్టేసి మగ్గనివ్వాలండి. సో మధ్య మధ్యలో ఇలా కలబెడుతూ మూత పెట్టేస్తే చికెన్ కూడా ఒక 50% అయితే కుక్ అవ్వాలి. చెప్పాను కదా బిర్యానీ కోసమని. ఇంకా అది కుక్ అవ్వడం కోసం మూత పెట్టేసాను. ఇంకా పక్కనే ఇంకో బౌల్ పెట్టుకొని మా ఆయన కర్రీ కూడా ఒకేసారి చేస్తూ ఉన్నారు. కర్రీకి ప్రాసెస్ చెప్పే పని లేదు, మా ఆయన చాలా బాగా చేస్తాడు చికెన్ కర్రీ మాత్రం. ఇదిగో చూస్తున్నారు కదా, సాల్ట్ అను కొంచెం పసుపు వేసి ముందుగానే ఉడకబెట్టాడు. ఇంకా కర్రీకి కావాల్సిన ఆనియన్స్, పచ్చిమిరపకాయలు ఇవన్నీ కట్ చేసి పెట్టుకుంటా ఉన్నాడు. ఇంకా మా పిల్లలు ఏం చేస్తున్నారా అని నేనైతే బయటకు వచ్చి చూస్తున్నాను. చూస్తున్నారు కదా, అల్లరి చేస్తున్నారని చెప్పేసి ఇలా చెరొక చాక్ పీస్లా ముగ్గు రాయిస్తే ఆడుకుంటా ఉన్నారు. ఇంకా అలా పిచ్చి గీతలు కాదురా, ఏ రాయండ్రా ఇలా అని నేను చూపిస్తూ ఉంటే అస్సలు రాయట్లేదు. వాళ్ళ ఆటల్లో వాళ్ళే ఉన్నారు. మ్యాక్సిమం ఆడుకుంటారు, కాసేపు ఏమో కొట్టుకుంటారు. భలే ఉండిద్ది పిల్లలు ఉంటే సందడి సందడిగా ఉండిద్ది, అలాగే గోల కూడా ఎక్కువగానే ఉండిద్ది. సో వాళ్ళిద్దరికి మంత్స్ గ్యాప్ ఉంది, మావాడే పెద్దోడు. ఎంత బాగా ఆడుకుంటారో కాసేపటికే మళ్ళీ కొట్టుకొని ఒకే బొమ్మ ఇద్దరికి కావాలంటారు. ఫైనల్లీ నేనైతే వాళ్ళని చూడనే సరిపోయింది. ఇంకా మా ఆయన క్విక్గా చేసేసారు. చూస్తున్నారు కదా, అందరం కింద కూర్చొని హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ తిన్నాము. Chicken biryani with chicken curry ఎంత బాగుందో నిజంగా. ఇది కొబ్బరి పాలతో చేసాం కదా, చాలా టేస్టీగా వచ్చింది. నేను విడిగా మొన్న కొబ్బరి పాలతో ఓన్లీ పలావ్ లాగా చేశాను. సో అది మా ఆయనకి బాగా నచ్చింది. అందుకని చెప్పేసి ఈసారి చికెన్ వేసి ట్రై చేద్దామని అలా చికెన్ వేసి చేసాము, బాగుంది. ఇంకా అందరు తిన్నాక వాళ్ళిద్దరు అయితే నిద్రపోయారు. ఇంక నేను Sunday కదా, మసాలాలన్నీ ఈరోజు చేసి పెట్టుకున్నామంటే మిగతా 6 డేస్కి పెద్ద కష్టపడే పని ఉండదు, కర్రీస్ కూడా త్వరగా అవుతాయి అని చెప్పేసి ఇలా మసాలాలు అయితే ప్రిపేర్ చేసుకుంటూ ఉన్నానండి. చూస్తున్నారు కదా, కావాల్సిన సరుకులన్నీ ముందు రోజే తెప్పించుకుంటాను. ఇంకేమైనా అయిపోయినా ఫిల్ చేసుకోవడం. ఇలా ఫస్ట్ అయితే జీలకర్ర బాగా వేపుతున్నాను అనమాట. కొంచెం జీలకర్ర ఏమో ఇలా కర్రీస్లో కానీ విడిగా పక్కన పెట్టాను. కొంచెం నాకు మా పౌడర్ కావాల్సినంత వరకు జీలకర్ర లైట్గా ఇలా సిమ్లో పెట్టుకొని బాగా వేపేసి ఒక ప్లేట్లోకి తీసుకున్నాను, చల్లారిపోతాయి. ప్లేట్లో తీసుకున్నాక ఇలా అనుకున్నామంటే వెంటనే చల్లారిపోతాయి. అవి చల్లారేలోపు నేను మళ్ళీ మిరియాలు కూడా వేపుకుంటున్నానండి. సో ఫ్యాట్ ఉన్న వాళ్ళకి మిరియాలు బాగా యూస్ అవుతాయి కదా, ఇంకా అప్పుడప్పుడు రసంలోకి ఇలా పౌడర్ చేసుకోవాలి కదా. సో అందుకని చెప్పేసి నేను కొన్ని మిరియాలను ఎక్కువగానే తీసుకొని ఇలా ఫ్రై చేసుకొని వీటిని కూడా పౌడర్లా చేసుకుంటాను. నెక్స్ట్ అయితే మళ్ళీ అదే బాండీలో ఇలా మెంతుల పౌడర్ కూడా అండి, అన్నీ పౌడర్ చేసి పెట్టుకున్నాం అంటే మిగతా 6 డేస్ నాకు కొంచెం పని తగ్గిద్ది అనమాట. ఏదైనా మసాలాలు వేయాలన్నా వెంటనే వేయచ్చు, అప్పటికప్పుడు మిక్సీ వేసుకొని వేయాలన్నా కొంచెం టైం ప్రాసెస్ లాగా ఉండిద్ది. అందుకని చెప్పేసి అన్ని మసాలాలు ఒకేసారి కొంచెం ఓపిక చేసుకొని చేసుకుంటూ ఉన్నాను అనమాట. ధనియాల పౌడర్ కూడా ఎక్కువ యూస్ చేస్తాం కదా, అందుకని చెప్పేసి కొంచెం ఎక్కువ క్వాంటిటీలో వేపి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు అవన్నీ చల్లారేలోపు ఇంకా మిగతా జారుల్లో ఏవైతే నిండిపోయినాయో ఖాళీ అయిపోయినాయో అవన్నీ ఫిల్ చేస్తూ ఉన్నాను. నేను ఏవైనా ఫస్ట్ ఫిల్ చేసేటప్పుడు అడుగునేమన్నా ఉంటాయి కదా, అవి తీసి ప్లేట్లోకి వేసేసి ఫస్ట్ కిందేమో కొత్తవి మన ప్యాకెట్ ఓపెన్ చేస్తాం కదా, సో ఆ కొత్తవి పోసేసి పైన మిగిలినవి పైన పోస్తానమాట. ఎందుకంటే పైన త్వరగా యూజ్ చేయొచ్చు కదా, అందుకని చెప్పేసి. ఇంకా అలా ఫిల్ అయ్యి ఖాళీ అయినవి మొత్తం మళ్ళీ ఫిల్ చేసుకుంటూ ఉంటాను వన్ బై వన్. ఇంక ఇవన్నీ ఫిల్ చేసుకునేలోపు నేను అన్నీ వేపెట్టుకుని కూడా ఆల్మోస్ట్ చల్లారిపోయినాయి. మా వారు, పాప, బాబు ముగ్గురు నిద్రపోతున్నారు హ్యాపీగా. ఆ లోపు నేను ఇంక ఈ పనులన్నీ చేసుకుంటూ ఉన్నాను. ఒకవేళ వాళ్ళు లేచినా మా ఆయన ఉన్నారు కాబట్టి Sunday ఆయన చూసుకుంటారు, అందుకని చెప్పేసి ఆయన ఉన్నప్పుడే ఈ పనులన్నీ పెట్టుకున్నాను అనమాట. ఇంక ఇవన్నీ చల్లారిపోయినాయి కదా, ఒకదాని తర్వాత ఒకటి అన్నీ మిక్సీకి అయితే వేసేస్తున్నాను. చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి జీలకర్ర పౌడర్ అనమాట, మెత్తగా వచ్చేసింది. ఇంకా ఆ పౌడర్స్ అన్నీ ఇలా మసాలా బాక్స్లో ఒకే బాక్స్లో వేసుకున్నాం అనుకోండి, మనం ఏదైనా కర్రీ చేసేటప్పుడు వెంటనే తీసుకొని అన్నీ ఒక బాక్స్లోనే ఉంటాయి కాబట్టి ఒక్కొక్క స్పూన్ వేస్తూ ఉండొచ్చు, అందుకని చెప్పేసి. సో పౌడర్లు అన్నీ ఒకే దాంట్లో వేస్తున్నాం కాబట్టి కన్ఫ్యూజ్ అవ్వకుండా జీలకర్ర పౌడర్కి పైన కొంచెం జీలకర్ర, ధనియాల పౌడర్కి పైన కొన్ని ధనియాలు అలా వేసుకుంటాను అనమాట. అంటే సడన్గా వేసేటప్పుడు మర్చిపోకుండా, అది కాక నేనే కాదు వంట రూమ్లోకి ఎవరు వచ్చినా ఇదేం మసాలా అని వెంటనే గుర్తుపట్టచ్చు కదా అలా పైన కొన్ని ఉంటే, అందుకని చెప్పేసి అన్నీ అతి తెలివి అనమాట నాది. ఇంకా వాటన్నిటిని పొళ్ళు చేసి ఇలా స్పైసెస్ బాక్స్లో అయితే వేసేసాను. చూస్తున్నారు కదా, ఇప్పుడైతే మిరియాలు ప్రతిదీ మెత్తగా పౌడర్ చేసుకొని ఆ బాక్స్లో వేసుకునేవేనండి. మీలో ఎవరికైనా అలవాటు ఉందా ఇలా ప్రతిదీ మసాలాలన్నీ ఒకేసారి ముందే ప్రిపేర్ చేసుకోవడం? సో నాకైతే బాగా అలవాటు. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయినా కొబ్బరి తురుమైనా ఏదైనా సరే ఒకేసారి చేసి పెట్టుకుంటాను. ప్రద్దాకలా అప్పటికప్పుడు చేయాలంటే కొంచెం ఎక్కువ టైం పట్టింది కదా, అందుకని చెప్పేసి అన్నీ ఒకేసారి చేసేసుకుంటూ ఉంటాను. సో చూస్తున్నారు కదా, బాక్స్ అంతా ఫిల్ చేసేసుకున్నాను మసాలాలు అన్నిటితో. ఇక Sunday అయితే అలా గడిచిపోయిందండి చాలా హ్యాపీగా. సో ఈ వీడియో ఎవరికైనా నచ్చితే తప్పకుండా like, share and subscribe. Thank you for watching friends. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. వీడియో చూసేవాళ్ళు మీ నేమ్ కామెంట్ చేయండి.